మీ అందరికీ వందనాలు.
నా ఆహ్వానం మేరకు
నా ఆహ్వానం మేరకు అందరూ వచ్చారు.
అందరూ వచ్చారు.
అందరూ ప్రార్థన చేశారు.
వచ్చి ప్రార్థన చేశారు. మీ కుటుంబాల్లో కూడా మేలు జరుగును గాక.
మీ కుటుంబాలు కూడా మేలు జరిగి ప్రతి మేము మీ కొరకు మేము ఆహారం సిద్ధపరిచాము.
మీ కొరకు నేను ఆహారం సిద్ధపరిచాను. తిని తృప్తిపడి ఏ ఒక్కరు ఆకలితో వెళ్ళిపోకుండా కడుపారా తిని మీ ప్రతి ప్రార్థనలో మా చిన్న కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని తిని
తిని తృప్తిపడి ఏ ఒక్కరు ఆకలితో కడుపారా తిని మీ ప్రతి ప్రార్థనలో మా చిన్న కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని నా కుటుంబం కోసం అందరూ కూడా ప్రార్థన మళ్ళీ మళ్ళీ చెయ్యాలి. నా కొడుకు వివాహం 2026 2025 అంతట్లో ఆయన సంవత్సరం అంతా నా కాచి కాపాడి నన్ను ఈ రోజు ఇలా నిలబెట్టారంటే దేవుడి చిత్తమే.
ఇలాంటి కోరికలు అనేకమంది పెట్టుకోవాలి.
నా కొడుకు 2026 కల్లా వచ్చింది, కానీ వివాహం జరిపించాలని రెండు పాదాలు పట్టుకొని అడుగుతున్నాను. నా భర్త పూర్తి స్వస్థత ఇచ్చి తలలో ఏమున్నా తీసివేయండి ప్రభా. వాళ్ళకి తోడుండండి, మీ కంచె కాపుదల ఉంచండి ప్రభా. నా కుటుంబాన్ని నా బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి యేసయ్య. తండ్రి ఎంతగానో కాపాడాను నాయన తండ్రి, బిడ్డను కాపాడుకుని వచ్చాను నాయన తండ్రి. చిన్న విషయంలో పెద్ద విషయంలో ఎన్ని విషయాల్లో నన్ను ఎంతగానో కాపాడే దేవుడు నాయన తండ్రి. అలాగే ఆ బిడ్డకు కూడా గర్భఫలం ఇచ్చినందుకు మీకే కోట్లాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఆ బిడ్డ కొరకు అడిగాను తండ్రి, ఇచ్చారు నాయన తండ్రి. ఇంకా ఉన్న బిడ్డలకు కూడా గర్భఫలం ఇవ్వమని తండ్రి, గర్భఫలం ఏ సమస్య ఉన్నా తీసివేయండి ప్రభా తండ్రి. మీకే కోట్లాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.